మాఘమాసంలోని అమావాస్య రోజున మనము ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ చిన్న పని కానీ చేసినట్లయితే లక్ష్మీదేవి మన ఇల్లు విడిచిపెట్టి వెళ్ళమన్నా వెళ్ళదు. ముఖ్యంగా మాఘమాసంలో చివరి రోజైనటువంటి ఈ అమావాస్య రోజున ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మాఘమాసంలో లింగోద్భవం తర్వాత అంటే మహాశివరాత్రి పర్వదినం తర్వాత వస్తున్నటువంటి అమావాస్య రోజు. ఈ అమావాస్య మార్చి 6వ తేదీ రోజున వస్తుంది. మార్చి 5వ తేదీ రోజు మంగళవారం రోజున రాత్రి 7:07 ప్రారంభమైన అమావాస్య తిథి మార్చి 6వ తేదీ రోజు బుధవారం రోజున రాత్రి 9:33 వరకు కూడా ఉంటుంది. అలాగే మాఘమాసంలోని చివరి రోజైనటువంటి అమావాస్య రోజున ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఒక్క పని కానీ చేసినట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లోనే కొలువై ఉంటుంది. అయితే ఏం చేయాలో చూద్దాం. మాఘమాసంలోని అమావాస్య రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి ముఖ్యంగా మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అయితే ఇంటిని శుభ్రం చేయడం అంటే ఇక్కడ అమావాస్య రోజు మాత్రం ఇల్లు ఊడవడం మాత్రం కాదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటిని ఊడ్చిన తర్వాత తడి బట్టతో ఇల్లు మొత్తం తుడవాలి. అయితే ఇల్లును ఊడవడమైనా కానీ తుడవడమైనా కానీ ఏ దిశ నుంచి అయితే ఎక్కడ నుంచి అయితే అక్కడ నుండి మొదలుపెట్టి ఎలా పడితే అలా ముగించడం లాగా చేయకూడదు. ముఖ్యంగా ఇంటిని శుభ్రం చేయడం అంటే ఈశాన్య దిశ నుంచి ప్రారంభించి ఆ తర్వాత తూర్పు దిశగా, ఆ తర్వాత దక్షిణ దిశగా, ఆ తర్వాతగా పడమర దిశగా వస్తూ ఆ తర్వాత నుంచి ఉత్తర దిశగా ముగించుతూ ఉత్తర దిశ నుంచి మళ్ళీ ఈశాన్య మూలను కలుపుకుంటూ ఇల్లు తుడవడం ముగించాలి. ఈ విధంగా ఇల్లును ఊడవడం కానీ లేదా శుభ్రం చేసేటప్పుడు తడిబట్ట వేసేటప్పుడు కానీ ఇలానే చేయాలి. అయితే మనం ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఉపయోగించేటువంటి నీటిలో కొంచెం ఉప్పును కనుక చేర్చినట్లయితే ఇంట్లో దుష్ట శక్తుల ప్రభావం అనేది ఉండదు. అలాగే ఇంట్లోకి దుష్ట శక్తులు రావు. ఉన్నటువంటి దుష్ట శక్తుల యొక్క ప్రభావం అనేది ఇంట్లోని వ్యక్తులపైన ఉండదు. అందుకే ఇల్లు తుడిచేటప్పుడు శుభ్రం చేయడానికి ఉపయోగించే నీటిలో కొంచెం పసుపు కానీ ఉప్పు కానీ వేసి శుభ్రం చేయాలి. ముఖ్యంగా పసుపు కలిపినటువంటి నీటిని ఇల్లు శుభ్రం చేసిన తర్వాత ఇంట్లోని ప్రతి వస్తువు పైన నీళ్లను జీలకరించినట్లయితే ఇంట్లోని దుష్టశక్తుల ప్రభావం ఇంకా అంటూ ముట్టుడు లాంటిది ఏదీ ఉండదు. ఇంటికి నరదృష్టి కూడా తగలకుండా ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఈ విధంగా చేయడం చాలా ముఖ్యం. ఇలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మన ఇంటి పూజా గదిని కూడా శుభ్రం చేయాలి. అయితే పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు ముఖ్యంగా మన చేతి యొక్క చూపుడు వేలును మన యొక్క చేతి యొక్క చూపుడు వేలు ఇంకా బొటన వేలు ఈ రెండింటితో మాత్రమే ముందు రోజు ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తొలగించాలి. అలాగే పూజ చేసేటప్పుడు మాత్రం చూపుడు వేలును అస్సలు ఉపయోగించకూడదు. ఈ విధంగానే పూజ చేయాలి. అమావాస్య రోజున ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండడానికి ఇష్టపడుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.